అండి, ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా సింపుల్గా అయిపోయే టమాటో పచ్చిపులుసు చేయబోతున్నాను. ఇది ఎప్పుడు మా ఇంట్లో చేసే పద్ధతి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక 4 టమాటాలు తీసుకొని ఇలా మధ్య కట్ చేసి పెట్టుకోండి. బాగా పండినవైతే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత టమాటాలు పెట్టుకోవాలన్నమాట. టమాటా ముక్కలు ఇలా తిరగవేసి పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. కొద్ది గ్యాప్ ఉన్నా పర్వాలేదు, లేదంటే దగ్గరగా పెట్టుకున్నా పర్వాలేదండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మధ్యలో కొద్దిగా వెల్లుల్లి ఒక 4-5 రెబ్బలు సన్నగా తరిగి ఇలా మధ్యలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉండనివ్వాలన్నమాట. 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఒకసారి తీసి చూద్దాం. చూసారా, చక్కగా కుక్ అయిపోయి పండిన టమాటాలు అయితే ఇంకా మెత్తగా అయిపోతాయండి. ఇలా తొక్క ఇలా తీయగానే బయటకు రావాలన్నమాట. కాకపోతే నేను తీసుకున్న టమాటాలు కొద్దిగా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇంకోసేపు ఉంచితే మొత్తం పై లేయర్ అంతా వచ్చేసింది చూసారా. ఇలా వచ్చేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని గరిటెతో మెదుపుకోవాలి. అన్నీ మెదుపుకుంటే చక్కగా మెత్తగా అయ్యేలాగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, గరిటెతో నేను మెదిపేస్తున్నాను. మీకు బాగా పండినవైతే ఇలా అనగానే వచ్చేస్తుందండి. కొద్దిగా గట్టిగా ఉన్నాయి కాబట్టి కొంచెం కష్టంగా ఉంది అంతే. ఇదంతా బాగా మెదిపేసుకొని ఇప్పుడు ఇలా మెత్తగా గుజ్జులా చేసుకోవాలన్నమాట. ఇలా గుజ్జులా చేసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వండి. లేక కారం పచ్చివాసన లేకుండా ఉడకాలన్నమాట. ఇప్పుడు మూత తీసి చూద్దాం. 5 నిమిషాల తర్వాత చూసారా, ఇది ఉడికిపోయింది. ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికిపోతేనే మనకి టమాటా పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బౌల్లో వేసేసాను చూడండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. బాగా కలిపేసుకోండి ఒకసారి. ఇది పచ్చి పులుసు కాబట్టి చిన్న సైజు చింతపండు తీసుకొని కొద్దిగా పులుపు తీసి వేసుకున్నానండి. మీకు చింతపండు ఇష్టం లేకపోతే ఒక అరచక్క నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానన్నమాట. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని వేగనివ్వండి. ఎండుమిర్చి వెల్లుల్లి కూడా వేసాను, అది మిస్ అయిపోయింది. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఈ పచ్చళ్ళలో వేసేసుకోవడమే. అంతేనండి, టమాటా పచ్చి పులుసు అనేది చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మనకి ఏదైనా పుల్లగా తినాలనిపించిన అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.